Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి బీరకాయ బొబ్బర్లు curry అండి. చాలా చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాను. అలాగే 1 కప్పు వరకు బొబ్బర్లు కూడా తీసుకున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసుకొని కుక్కర్లోకి ముందుగా బొబ్బర్లను వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల curry మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఒక 3 to 4 minutes వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని వేరొక బౌల్లోకి వేసేసుకొని ఒకసారి వాటర్ని వేసుకొని వాష్ చేసుకోవాలి. వాటర్ అంతా తీసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్టు, 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకొని అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బొబ్బర్లను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక 4 to 5 minutes పాటు మంచిగా ఉడికించుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకొని కుక్కర్ పైన మూతను పెట్టేసుకొని 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. మళ్ళీ ఒక విజిల్ అయితే పెట్టేశాను, కొంచెం ఉడకనట్టుగా అనిపించింది నాకైతే. మొత్తం ఇలా పొడి పొడిగా అయ్యేంతవరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి. చివరిగా కొద్దిగా కొత్తిమీరని గార్నిష్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుందండి కర్రీ అయితే, బీరకాయ బొబ్బర్లు curry. ఎందుకంటే చికెన్ మసాలాతో ప్రిపేర్ చేసాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా వేడి వేడి అన్నంలోకి మన బీరకాయ బొబ్బర్లు curry వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే.
వావ్! సూపర్గా ఉందండి కర్రీ అయితే. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బీరకాయ బొబ్బర్లు curry చికెన్ మసాలాతో చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.